నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఊబిలోకి దించేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది అన్నిత్యం ప్రతిపక్షాలు చాలా కాలంగా చేస్తున్నటువంటి విమర్శ. మరి ఇంకో పక్కనైతే ఇదిగో ప్రతిపక్షాలన్నీ కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గత తెలుగుదేశం ప్రభుత్వం కంటే కూడా చాలా తక్కువ, అంటే గణనీయంగా చాలా తక్కువ అప్పు చేశాడు. ఇదిగో ఆ కేంద్ర ప్రభుత్వమే చెప్తా ఉంది సమాధానం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకుంటున్నటువంటి ప్రచారం. మరి తాజాగా చూస్తే ఆర్బీఐ విడుదల చేసినటువంటి ఒక ప్రెస్ నోట్లో నిన్న 4,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాంతో ఈ ఏడాది మొత్తంగా కలిపి, అంటే గత ఆర్థిక సంవత్సరం చూసుకుంటే కనుక మొత్తం 1,03,000 కోట్ల ఆంధ్రప్రదేశ్ ఒక్క ఏడాదిలో చేసినటువంటి అప్పుగా అయితే వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసుకుంటున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి, మరి ఈ గణాంకాలు ఏం చెప్తున్నాయి, ఇదే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, నిన్న ఒక్క రోజుల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సెక్యూరిటీస్ వేలానికి పెట్టి 4,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు జగన్మోహన్ రెడ్డి. దాంతో ఈ ఏడాది మొత్తంగా 1,03,000 కోట్ల రూపాయలు, ఏది ఇంకా ఈ ఆర్థిక సంవత్సరం పూర్తవ్వలేదు, ఇంకా మిగిలింది. 1,03,000 కోట్లకి ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ అప్పు ఒక ఏడాదిలో చేరింది. ఏం చెప్తారు సార్ దీని మీద?
ఇది జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే అసలు ఫైనాన్సెస్ ఏంటి, వాటిని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకుంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ప్రొడక్టివిటీ ఎలా పెంచితే మనకి సంపద ఎలా వృద్ధి చెందుతుంది అనే విషయాలు ఏమీ విషయ పరిజ్ఞానం లేదు. ఇటువంటి విషయాల మీద, ఆర్థికపరమైన అంశాల మీద అవగాహన లేదు. అంటే మీరు అడగచ్చు, ఆర్థికపరమైన అంశాల మీద అవగాహన లేదని మీరెట్ట చెప్తారండి, ఆయన సొంత కంపెనీలు అన్ని లాభాల్లో ఉన్నాయి కదా అని మీరు అడగచ్చు. సొంత కంపెనీ నడిపినట్టు ప్రభుత్వాన్ని నడపలేరు. సొంత కంపెనీలో ఏంటి అంటే మొత్తం అన్నీ ఈ అక్రమాలు అవి ఇవి అవి ఇటువంటివన్నీ చాలా చేసుకోవచ్చు.
అవును.
సూట్ కేస్ కంపెనీలు అవన్నీ పెట్టుకోవచ్చు చక్కగా. వాటి నుంచి అధికారాన్ని ఉపయోగించుకొని అందులోకి ఫండ్స్ వచ్చేలాగా చేసుకోవచ్చు. 10 రూపాయల షేర్ని 3,000కి, 4,000కి, 5,000కి కొనేవాడు ఉంటే 6,000కి కూడా అమ్ముకోవచ్చు. కానీ గవర్నమెంట్లో అట్లా ఉండదు. గవర్నమెంట్లో ఏంటి అంటే నువ్వు ఎంత పెడుతున్నావు, ఎంత పెట్టుబడి పెడుతున్నావు, ఈ పెట్టుబడిలో సంక్షేమానికి ఎంత, అభివృద్ధికి ఎంత, అభివృద్ధిలో కూడా అభివృద్ధికి పెట్టేదాని అంతా కూడా మూలధన వ్యయం అంటారు. అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్. క్యాపిటల్ ఎక్స్పెండిచరు ఎంత ఎక్కువ పెట్టగలిగితే రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు అంత పెరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు ఏ రీతిన పెరిగితే ఆ రీతిన సంపద వృద్ధి అవుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
ఈ ఆదాయం ఉదాహరణకి మనం ఏదన్నా ఒక నీటిపారుదల ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ ప్రాజెక్టు నుంచి కాలువలు తవ్వి ఆ కాలువల ద్వారా నీళ్లు విడుదల చేస్తే, రైతులు ఆ నీటిని ఉపయోగించుకొని పంటలు పండిస్తే రాష్ట్ర వ్యవసాయ వృద్ధి కనపడుతుంది. వ్యవసాయ రంగం నుంచి వచ్చే కాంట్రిబ్యూషన్ ఎక్కువ అవుతుంది. ఇది లాజిక్. అంటే ఇది అభివృద్ధి అంటారు. అలా కాకుండా ఓ 10 రూపాయలు ఇస్తే నాకు ఎన్ని ఓట్లు వస్తాయి అని ఆలోచించేవాడు ఎవడూ కూడా ఇప్పుడు నేను చెప్పిన లాజిక్లు ఆలోచించలేడు, నేను చెప్పిన రీతిలో పని చేయలేడు. నేను 100 రూపాయలు ఇస్తే నాకు అందులో ఒక 50 రూపాయలు నాకు కమిషన్ మిగలాలి, ఒక 50 రూపాయలు తీసుకున్నవాడు నాకు ఓటేయాలి. అంటే నీకు మొత్తం పూర్తి స్వార్థంతో మాత్రమే నువ్వు స్కీములు ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే రాష్ట్ర ప్రభుత్వానికి మిగిలేది గుండు సున్నా. నీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పన్నుల్లో వాటా తప్ప నీకు అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకుండా చేసుకున్నావు. నీకున్న అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి అంటే అప్పులు తెచ్చుకోవటం, తాకట్టు పెట్టడం, ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టడం, వాటి మీద అప్పు జనరేట్ చేయటం. ఈ తెచ్చిన అప్పుని ఈ అప్పు ద్వారా మనం ఎంతమందికి డబ్బులు ఇస్తాము డైరెక్ట్గా, ఎంతమందికి ఇస్తే మనకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఇదే క్యాలిక్యులేషన్. అంతేకాని ఓ ప్రాజెక్ట్ కడదాం, ఒక నీటిపారుదల ప్రాజెక్టు కంప్లీట్ చేస్తే, లేదు దాన్ని కరెక్ట్గా మరమ్మతులకి డబ్బులు ఖర్చు పెడితే, దాని ద్వారా రైతులు లాభపడితే రైతు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం లాభపడుతుంది అన్న దృక్కోణమే లేదు. నీకు ఏదైనా ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా సరే నీకు ఒక IT కంపెనీలు రావాలి, నువ్వు కొంత ప్లగ్ అండ్ ప్లే ఆఫీస్ స్పేస్ని నువ్వు కన్స్ట్రక్ట్ చేసి చక్కని వాతావరణం కల్పించి ఇస్తే సాఫ్ట్వేర్ సంస్థలు వస్తాయి. సాఫ్ట్వేర్ సంస్థలు వస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పెరుగుతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పెరిగితే తద్వారా వచ్చే ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ అవుతుంది. దీనితో కొత్త పరిశ్రమలు వస్తాయి. ఇదంతా చైన్ రియాక్షన్ అన్నమాట. ఈ కొత్త పరిశ్రమలు, కొత్త సంస్థలు ఇవన్నీ వచ్చేస్తే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగితే మన రాష్ట్రంలో ఉన్న యువకులే కాకుండా పక్క రాష్ట్రాల యువకులు కూడా ఇక్కడికి వస్తారు.
అవును.
తద్వారా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఆర్థిక పరిస్థితి మొత్తం మారిపోతూ ఉంటుంది, డైనమిక్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ తెలుసా నీకు? తెలీదు. నీకు తెలిసిందల్లా 10 రూపాయలు సంక్షేమానికి ఇవ్వటం, సంక్షేమం పేరుతో ఇవ్వటం, అది కూడా నీ పార్టీ వాళ్ళకి, నీ కులపోళ్ళకి, నీకు ఓట్లేసిన వాళ్ళకి ఇది ఇవ్వటం, దీని ద్వారా మా ఓటర్లు సపరేట్గా ఉన్నారని లెక్కలేసుకోవటం, మా ఓటర్లందరూ ఓట్లేస్తే ఎన్ని సీట్లు వస్తాయని లెక్కేసుకోవటం, గెలిచిన రెండో రోజు నుంచి ఇదే గోలైతే నువ్వు రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తావు? అందుకనే ఈ విజన్ లేదు కాబట్టే, రాష్ట్రంలో ఏ పరిశ్రమ రావట్లేదు కాబట్టే, మొత్తం రాష్ట్రం కేంద్రం ఇచ్చే పన్నుల మీదే బతుకుతున్నది కాబట్టి, సొంత ఆదాయ వనరులు లేకుండా పోతున్నాయి కాబట్టి ఈ మొత్తం దుస్థితి దాపరించి అప్పుల మీద బతుకుతున్న పరిస్థితి ఏర్పడ్డది.
సార్, అయితే ఇక్కడే చూస్తే మరొక పక్కన ఈ విధంగా అప్పులు తీసుకొస్తున్నారు. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి మీడియా బలంతో ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అప్పులు చేయట్లేదు, గత ప్రభుత్వానికంటే చాలా తక్కువ అప్పు చేశాడు అని చెప్పి చెప్పుకోవడం, ఆ ప్రచారాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ప్రస్తుతము 12 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది సతీష్ గారు. మీకు అప్పు అంటే మీకు సింపుల్గా మీకు అర్థం, అంటే మీరు కూడా జర్నలిస్టే, మీకు తెలుసు, కానీ వీక్షకులకి అర్థమయ్యేలాగా సింపుల్ టర్మ్స్లో చెప్తాను. అప్పు అంటే నేను మీ దగ్గర నుంచి ఒక 100 రూపాయలు తీసుకున్నాను అనుకోండి, నేను 100 రూపాయలే అప్పున్నాను అని చెప్పచ్చు. కానీ మీ ఇంట్లో అద్దెకుంటున్నాను, మీకు అద్దె ఇవ్వలేదు, ఒక సంవత్సరం నుంచి అద్దె ఇవ్వలేదు, ఆ అద్దె అంతా కూడా నాకు అప్పు కింద లెక్క. ఇదే కాకుండా నా ఇంట్లో బంగారాన్ని తీసుకెళ్ళి నేను తాకట్టు పెట్టి బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకున్నాను, అదంతా కూడా ఖర్చు పెట్టేశాను, ఆ బ్యాంకులో ఉన్నది కూడా నా అప్పు కిందే లెక్క. ఇదే కాకుండా నేను ఏదో నేను కౌలుకి ఎవరికో నాకు ఏదో ఒక పొలం 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటే దాన్ని ఒక రైతుకి కౌలుకి ఇచ్చాను. కౌలుకి ఇచ్చిన తర్వాత నేను నాకు సంవత్సరానికి ఇంత ఇస్తావు కదా, నాకు చాలా అవసరాలు ఉన్నాయి, 3 సంవత్సరాలది ఒకేసారి ఇచ్చేయి అని అతని దగ్గర నుంచి 3 సంవత్సరాల కౌల డబ్బుల్ని నేను తెచ్చేసుకున్నాను. ఇవన్నీ అప్పులే. నేను మీ దగ్గర నుంచి తీసుకున్న 100 రూపాయలు, ఈ 100 రూపాయలు మాత్రమే నాకు అప్పు ఉన్నది అని చెబితే చాలా తప్పు. ఈ కౌలు నేను కౌలుకి ఇచ్చిన రైతు దగ్గర నుంచి తీసుకున్న అడ్వాన్సు నా అప్పు కిందే వస్తుంది, బ్యాంకు నుంచి తీసుకున్నది అప్పు కిందే వస్తుంది, నేను బంగారం తాకట్టు పెట్టింది అప్పు కిందే వస్తుంది, ఆఖరికి నేను ఉండే ఇంటి రెంటు బాకీ ఉన్నాను కాబట్టి అది కూడా నా అప్పు కిందే వస్తుంది. మొత్తం విషయం అర్థమైనట్టుంది, అర్థమయ్యేలాగా చెప్పానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ దగ్గర నుంచి తీసుకున్న 100 రూపాయలు చూపించి ఇదే నా అప్పు అంటే మరి మిగిలిన అప్పులన్నీ అవి కూడా నావే కదా, నేను చేసినవే కదా, నేను తీసుకున్న అడ్వాన్సులే కదా, నేను తీసుకున్న రుణాలే కదా, అవి కూడా నా అప్పు కిందకే వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే మీ దగ్గర నుంచి క్యాష్గా తీసుకున్న 100 రూపాయలే చూపించి ఇదే అప్పు ఉంది, మిగిలిందంతా నేను చేసింది కాదు చంద్రబాబు చేసిందని చెప్తున్నారు.
మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఏంటి అంటే పెండింగ్ బిల్స్ కూడా అప్పు, రాష్ట్ర ప్రభుత్వం అప్పు కిందే ఉంటాయి.
అవును.
పెండింగ్ బిల్స్ అంటే కాంట్రాక్టర్లు పనులు చేస్తారు, వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి, ఆ పెండింగ్ బిల్స్ కూడా ప్రభుత్వ అప్పు కిందే లెక్క. ఇదే పిఎఫ్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కోసం దాచిపెట్టుకున్న డబ్బుల్ని వాడుకున్నారు, అదిగా అప్పే. ఇది కాకుండా డ్వాక్రా సంఘాలకి ఇచ్చిన ఈ వడ్డీ రాయితీలు అవన్నీ కూడా రుణాల కిందకే వస్తాయి. డ్వాక్రా సంఘాలు, పొదుపు సంఘాలు దాచిపెట్టుకున్న డబ్బులను కూడా వాడుకున్నారు, అది కూడా అప్పు కిందే వస్తుంది. ఇవన్నీ కలిపితే 12 లక్షల కోట్ల రూపాయలకి ఆంధ్రప్రదేశ్ అప్పు చేరింది.
అవును.
6 లక్షల కోట్ల అప్పు ఉంటేనే శ్రీలంక మునిగిపోయింది. ఇక్కడ 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోవాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రచారాలకి వాస్తవాలకి ఎంతో దూరం ఉంటుంది అనేటువంటిది మాత్రం స్పష్టమవుతోంది. ఈ క్రమంలోనే ఏదైతే ఈ రోజున ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ ఓటు బ్యాంకు రాజకీయాలు చేయడానికి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయించుకుంటున్నాడు. వాస్తవాలు ఏమిటి అన్నది ఈ రోజున ఒక్కొక్కటి కూడా బయటపడతా ఉంది. ఈ క్రమంలోనే తాజాగా ఏదైతే ఈ 4,000 కోట్ల అప్పు చేయడం అనేటువంటిది ఆర్బీఐ ఒక ప్రకటన రూపంలో వెలువరించిందో, దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టిస్తున్నాడు అనేటువంటిది కూడా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.